రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మిరప పంటలో కానీ, కూరగాయ పంటల్లో కానీ, ఇతర ఏ పంటల మీద అయినా సరే షాంపూ వాడకం వల్ల కలిగే లాభాలేంటి, అసలు పంట పొలాలపై షాంపూ వాడవచ్చా, దీన్ని వాడటం వల్ల పురుగులు నివారించబడతాయా, లేక ఈ షాంపూ వాడకం వల్ల పంట పొలాల్లో జరిగే చర్యలేంటి, లేదా ఈ షాంపూ పంట పొలాలపై ఏ విధంగా పనిచేస్తుంది, దీని నిజాలు ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమంది రైతులకి ఈ సమాచారం అందుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా మనం ఈ షాంపూ యొక్క పనితీరు గురించి తెలుసుకున్నట్లయితే, షాంపూ మనం ఎందుకు వాడతాం మనకందరికీ తెలుసు కదా. ఇది తలలోని మరియు జుట్టు యొక్క మలినాన్ని కడిగివేయడానికి దీన్ని మనం వాడుకుంటామండి. ఈ షాంపూ చేసే పని ఏంటంటే మొత్తం తల తలలో ఉన్న నూనె మరియు ఈ మట్టి యొక్క వ్యర్థ పదార్థాలని పూర్తిగా క్లీన్ చేసేసి, అంటే శుభ్రం చేసి మనకి మంచి ఫ్రెష్నెస్ని ఇస్తు ఇస్తుందండి. ఫ్రెష్నెస్ అంటే తాజాగా ఉండేటట్లు చేస్తుంది. ఈ షాంపూ యొక్క పని వచ్చేసరికి క్లీన్ చేయటం. ఇందులో మనం తెలుసుకోవాల్సిన మరో విషయం ఏంటంటే, ఇది ఎక్కడైనా సరే అదే పని చేస్తుంది. ఇది పంట పొలాలపై మనం స్ప్రే చేసుకున్నప్పుడు వాతావరణంలో ఉండే దుమ్ము ఈ ఆకుల మీద పడి కిరణజన్య సంయోగక్రియ సరిగా జరగకుండా మొక్క ఎదుగుదలకి అడ్డుపడుతూ ఉంటుందండి ఈ దుమ్ము ధూళి అనేది. ఈ షాంపూ మనము వారానికో పది రోజులకో ఒకసారి స్ప్రే చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ దుమ్ము ధూళి మొత్తము శుభ్రం అయిపోయి ఈ ఆకుల మీద ఉండే ఈ సన్నని నాళాలు అనేవి, రంధ్రాలు అనేవి ఓపెన్ అవుతాయండి. అలా ఓపెన్ అయినప్పుడు మనకి సూర్యరశ్మి ద్వారా వచ్చే ఈ కిరణజన్య సంయోగక్రియ అనేది బాగా జరిగి మనకి మొక్క తాజాగా పెరుగుతుందండి. ఇది షాంపూ చేసే ఒక చిన్న సహాయం అండి రైతు సోదరులకి. ఇది ఎటువంటి పురుగులను కూడా చంపలేదు.
దీన్ని స్ప్రే చేయటం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది అనేది అనేది మాత్రం నిజమండి. ఆరోగ్యంగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొన్ని రకాల వైరస్ల నుంచి పంట తట్టుకునే అవకాశం ఉంది. కనుక రైతు సోదరులు అపోహలకు వెళ్ళొద్దండి. ఇది స్ప్రే చేయటం వల్ల ఎటువంటి పురుగు కూడా చనిపోయే అవకాశం లేదు. దీన్ని పురుగు మందులతో కలిపి స్ప్రే చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే, పురుగు మందులు కొన్ని అయితే నూనె నూనెలుగా ఉంటాయండి, కొంచెం చిక్కగా ఉంటాయి. ఇది షాంపూ కలపటం వల్ల ఏంటంటే బాగా స్ప్రెడ్ అయిపోయి ఆకులు మొత్తం తడిసే విధంగా ఇది తయారు చేస్తుంది. ఒక ఎమల్సిఫైయర్ లాగా, ఒక స్ప్రెడర్ లాగా ఇది పనిచేస్తుంది. అదే సమయంలో ఈ మొక్కల ఆకుల యొక్క సన్న సన్నని ఈ రంధ్రాలని క్లీన్ చేయటం వల్ల ఈ పురుగు మందు అనేది లోపలికి వెళ్ళి లోపల ఉన్న కీటకాలను కానీ లేదా ఈ వైరస్కి సంబంధించిన వ్యర్థ పదార్థాలను కానీ ఇది క్లీన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఇది ఈ విధంగా మొక్కలకి ఉపయోగపడుతుంది. ఇది పురుగులైతే మాత్రం చంపే అవకాశం పూర్తిగా లేదండి. దీన్ని స్ప్రే చేయటం వల్ల డైరెక్ట్గా ఎటువంటి వైరస్ కానీ, ఎటువంటి నల్ల తామర పురుగు కానీ, తామర పురుగులు కానీ, నల్లి కానీ నివారించబడదు. ఇది పురుగు మందుల యొక్క క్షమత అంటే దాని యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి ఒక నలభై శాతం వరకు ఉపయోగపడే అవకాశం ఉందండి. దీనివల్ల పురుగు మందు యొక్క క్షమత పెరిగి మనకి పురుగుల్ని ఈ మందు నివారించే క్రమంలో ఇది మంచి సాయం చేస్తున్నది మాత్రం నిజమండి. పురుగు మందులతో ఇది కలిపి స్ప్రే చేసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి, కొంచెం మేలే చేస్తుంది. కాకపోతే దీని డోసేజ్ వచ్చేవరకు ఒక ఇరవై లీటర్ల ట్యాంక్కి రెండు లేదా ఒకటి లేదా రెండు ప్యాకెట్లు మాత్రమే కలుపుకోండి. ఎక్కువ కలిపినట్లయితే దీన్ని షాంపూలో ఉండే ఎమల్సిఫైయర్సు, ఈ కెమికల్స్ అనేవి మొక్కకి హాని చేసే అవకాశం మాత్రం కనిపిస్తుంది. రైతు సోదరులు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. దొరుకుతుంది కదా రూపాయే కదా అని చెప్పి కలిపినట్లయితే నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ వీడియోస్లో వీటిలో చూసి టెంప్ట్ అయిపోయి షాంపూలు తీసుకొచ్చి కలిపి స్ప్రే చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది కనుక ఈ వీడియో చేయటం జరుగుతుందండి. కనుక రైతు సోదరులు మనకి అవకాశం ఎంతవరకు మనం వాడుకోగలమో అంతవరకు వాడి పురుగు మందులతో పాటు కలిపి స్ప్రే చేసుకోవటం మంచిదండి. సపరేట్గా అయితే దీన్ని స్ప్రే చేయవద్దు, ఎక్కువ షాంపూలు వేసి స్ప్రే చేయవద్దు. ఇది రైతుకి పంట పొలాలకి ఎంత మేలు చేస్తుందో అంత హాని కూడా చేసే అవకాశం ఉంది కనుక రైతు సోదరులు కొంచెం జాగ్రత్త వహించాలి షాంపూ వాడకంలో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.
తొంగల్ తుఫాను వల్ల నీళ్లు ఎక్కువగా నిలబడి మొక్క.